26వ తేదీ వరకు అన్ని మండలాల్లో ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజున జరిగే బొక్కాపురంలో జరిగే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మన పార్లమెంట్ సభ్యులు సోదర సమానులు విపిఆర్ అన్న గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే దీనికి ముందు ఒక 2 వాటర్ ప్లాంట్లు అంటే ఆర్ఓ ప్లాంట్స్ అవి విపిఆర్ ఫౌండేషన్ అమృతధార కింద 2 ప్లాంట్స్ అవి కట్టించున్నారు. సొంత నిధులతోటే వారు అవి చేయడం జరిగింది. ఆ 2 ప్లాంట్స్ ఇప్పుడే ఓపెన్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ వరికుంటపాడు మండలంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము అంటే మనం 100 రోజుల్లో మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 100 రోజుల్లో మనం ఏం చేయగలిగాము, బాబు గారు అన్నగారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మనం 100 రోజుల్లో ఏ కార్యక్రమాలు అయితే చేసుకున్నామో ఈ విధంగా మనం ముందుకు పోయి మిగతా అన్ని కార్యక్రమాలు కూడా మనం ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో, మన క్యాంపెయిన్లో ఏదైతే చెప్పున్నామో అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి మనం చేసుకుంటా ముందుకెళ్తాం. ఇప్పుడే ఒక చూస్తూ ఉన్నాం, రోడ్డు మీద ఒక రోడ్డు మీద వచ్చాము. ఆ రోడ్డు కూడా అంటే ఒక రోడ్డు వేసేటప్పుడు కనీసం డ్రైన్లు అటు ఇటు చూసుకోకుండా ముందు రోడ్డు వేసేసి డ్రైన్ల గురించి పట్టించుకోవటం పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ఇక్కడున్న అధికారులు కూడా నేను మనం వినయించుకుంటాను, ఒకసారి చెప్తా ఉన్నాను. ఇది మనం రోడ్డు వేసేటప్పుడు కూడా మనం ఇంజనీర్ అందరం కూడా చాలామంది ఇంజనీర్, నేను ఇంజనీర్నే, అన్న కూడా ఇంజనీర్, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళం మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. రోడ్డు వేసేటప్పుడు పక్కన డ్రైన్ లేకుండా వేసి రోడ్డు వేస్తే ఆ రోడ్డు పరిస్థితి ఏంటి, అది ఎన్ని రోజులు ఉంటుంది మెయింటెనెన్స్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్న అధికారులు కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ పంచాయతీలు కావచ్చు, మిగతా పంచాయతీల్లో కావచ్చు కూడా ఎండిఓఆర్ గారు కూడా కొంతమంది ఆధార్ కార్డులు డ్రైవ్ పెట్టమని చెప్పాము. అలాగే హౌసింగ్ ఏఈ గారు కలవడం జరిగింది ఇప్పుడే, వారు కూడా డ్రైవ్ పెడతా ఉన్నారు. మనకు ఇల్లు శాంక్షన్ అవబోతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పేదవాడికి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టించాలనేది బాబు గారి తపన. ఆ విధంగా 4 నుంచి 5 లక్షల మధ్యలో ఆ ఇంటి ఖర్చు పెట్టి మనం ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉంది. ఇల్లు స్థలాలు ఉన్న వాళ్ళకి ఆ కార్యక్రమం కూడా ముందు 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 తీసుకోవడం జరుగుతుంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.